సమయ్కి పాత వస్తువులంటే మహా ఇష్టం. ఒకరోజు తన తాతగారి పాత పెట్టెలో సమయ్కి ఒక మెరిసే తాళం కనబడింది. ఇదేదో అద్భుతమైనది అనుకున్నాడు. ఆ తాళాన్ని చేతిలో పట్టుకోగానే గదిలో వెలుతురు పెరిగింది. పెనుగాలి వీచింది. గోడ గడియారం వెనక్కి తిరగడం మొదలుపెట్టింది. అమ్మో, ఏమవుతోంది అని సమయ్ కళ్ళు మూసుకున్నాడు. కళ్ళు తెరిచేసరికి ఇదో రకం ప్రాంతం. చుట్టూ గుర్రపు డెక్కల చప్పుళ్ళు, గందరగోళం, గాలిలో పొగవాసన. సమయ్ గబగబా కిందకు చూశాడు. అక్కడ 1857 అని పెద్ద అక్షరాలతో రాసి ఉంది. సమయ్ని చూసి, ఎవరు నువ్వు? ఇక్కడ ఒంటరిగా ఉండకు, ఆంగ్లేయులు వెతుకుతున్నారు అన్నాడు దయాళనే ఆ అబ్బాయి. నేను వేరే చోటు నుండి వచ్చాను అన్నాడు సమయ్ తడబడుతూ. దయాళ్ చిన్నగా నవ్వి, 1857 తిరుగుబాటు మొదలైంది. ఇది మీరట్, మీరట్. ఇక్కడి నుంచే సిపాయిలు ఢిల్లీకి ఢిల్లీ బయలుదేరారు. మనం వెళ్దాం, నువ్వు చూడాలి అన్నాడు. ఇద్దరూ నడుస్తూనే ఉన్నారు. దయాల్ బహదూర్ షా జఫర్ని మళ్లీ రాజుగా చూడాలని అందరూ ఢిల్లీకి పరిగెత్తుతున్నారు అని చెప్పాడు. దారిలో పిల్లలు రహస్యంగా రొట్టెలు, ఉత్తరాలు ఒకరికొకరు ఇచ్చుకోవడం సమయ్ చూశాడు. వారు ఢిల్లీ దగ్గరికి చేరుకున్నారు. కోట గోడల దగ్గర గుంపులు గుంపులుగా జనం. అంతటా ఆజాదీ నినాదాలు. వీళ్లంతా మన స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్నారు కదా అని సమయ్ అడిగాడు. అవును అన్నాడు దయాల్. ఇక్కడి నుంచి కాన్పూరు వెళ్దాం. అక్కడ నానాసాహెబ్, తాంతియా తోపే ఉన్నారు. పిల్లలు ఎంత ధైర్యంగా అక్కడ నీళ్లు, ఆహారం అందిస్తున్నారో చూడు. కాన్పూరు చేరుకున్నాక నది ఒడ్డున ఒక దృశ్యం. చాలామంది పిల్లలు సైనికులకు దారి చూపించడం, వాళ్ల గాయాలకు చిన్నగా సాయం చేయడం సమయ్ గమనించాడు. ఆ పిల్లల్లో భయం లేదు, కేవలం పట్టుదల. అక్కడి నుండి ఝాన్సీ వెళ్దాం. అక్కడ రాణి లక్ష్మీబాయిగారు యుద్ధానికి సిద్ధమవుతున్నారు. ఆ వీరనారిని చూడాలి అన్నాడు దయాళ్. ఇద్దరి ప్రయాణం ఝాన్సీ వైపు సాగింది. ఝాన్సీ కోటగోడల దగ్గర మహిళలు కూడా సైనికులకు తుపాకీ గుండ్లు, ఆయుధాలు సిద్ధం చేయడంలో పాలు పంచుకున్నారు. దయాళ్ ఒక మ్యాప్ను తన షర్టు లోపల నుండి తీసి, నేను దీన్ని రాజుగారికి ఇవ్వాలి అన్నాడు. ఆ తాళం మళ్లీ మెరవడం మొదలుపెట్టింది. దయాల్, నా సమయమైపోయింది అన్నాడు సమయ్ బాధగా. దయాల్ ధైర్యంగా నవ్వి, నీకు ధన్యవాదాలు. వెళ్ళి ఈ కథ మర్చిపోకు. ఆజాదీకి ఇదే తొలి అడుగు.